వాడా నిర్మించిన తరువాత కాకాసాహెబ్ పార్లే నుండి కుటుంబ సభ్యులైన ధర్మపత్ని శ్రీమతి సరస్వతీబాయి, కుమారుడు రామకృష్ణ, కుమార్తె వత్సలను షిరిడి నివాసానికే పిలిపించారు. కాకాసాహెబ్కు కూతురు వత్సలంటే ఎంతో ప్రేమ. అందరూ ఆమెను ముద్దుగా వత్సి అని పిలిచేవారు. షిరిడి నివాసానికి వచ్చేటప్పటికీ తనకు సుమారు 7 సంవత్సరాల వయసు ఉంటుంది. ఒకరోజు అంటే డిసెంబర్ 9, 1911 సంవత్సరం తెల్లవారుజామున వత్సలకు సాయిబాబా స్వప్నంలో కనపడి, ఈ వాడాలు ఎందుకుంటున్నావు, పద మనం వెళ్ళి ఆ వేప చెట్టు కింద ఉందాం అని అన్నారు. ఉదయాన్నే వత్సల ఆ స్వప్నం గురించి అందరికీ చెప్పింది. అప్పటి నుండి జ్వరంతో తన ఆరోగ్యం విపరీతంగా క్షీణించసాగింది. ఇక్కడ మసీదులో బాబా మధ్యాహ్న హారతి సమయంలో మాధవరావును, ఎరా కాకా కూతురు చనిపోయిందా అని అడిగారు. ఆ ప్రశ్నకు అవాక్కైన మాధవరావు, దేవా ఎందుకలా అపశకునంగా మాట్లాడతావు అని అడిగాడు. అప్పుడు బాబా తను మధ్యాహ్నానికి చనిపోతుంది అని అన్నారు. ఆ విధంగానే ఆ అమ్మాయి మధ్యాహ్నం చనిపోయింది. ఒక్కగానొక్క కూతురు ఎంతో ముచ్చటైన మధుర స్వభావం కలిగినది. అల్లారు ముద్దుగా పెరిగి అకస్మాత్తుగా అనారోగ్యం పాలే కన్నుమూసింది. అటువంటి కూతురు కన్నుల ముందే వియోగం చెందితే తల్లిదండ్రులు కలిగే బాధ గురించి ఏమని చెప్పగలం? ఆ అమ్మాయి వియోగం అందరి హృదయాలను కదిలించి వేసింది. శ్రీమతి దీక్షిత్ రోదనను చూసి కన్నీరు కార్చని వారే లేరు. కానీ కాకాసాహెబ్ ఎంతో గుండె నిబ్బరాన్ని ప్రదర్శించారు. తన్నుకు వస్తున్న దుఃఖాన్ని దిగమింగుతూ బాబా వద్దకు వెళ్ళారు. సాయి సంకల్పానుసారంగా కాకాసాహెబ్ ఎప్పుడూ ఆర్డర్ ఇచ్చిన శ్రీ ఏకనాథ్ మహారాజు విరచిత భావార్థ రామాయణ గ్రంథం అనే గ్రంథం అదే సమయానికి పోస్టులో వచ్చింది. కాకాసాహెబ్ తన నియమం ప్రకారం బాబా చేతికి ఆ గ్రంథాన్ని ఇచ్చి పారాయణ చేయడానికి అనుజ్ఞను అర్థించాడు. అప్పుడు బాబా ఆ పుస్తకం పేజీలు త్రిప్పుతూ కిష్కింధకాండలో వాలి వధ జరిగాక తార శోకించేటప్పుడు రాముడు చేసిన ఉపదేశం ఉన్నటువంటి ప్రకరణాన్ని తీసి కాకాసాహెబ్కి ఇచ్చి చదువు అని అన్నారు. వాలి పార్థివదేహం ముందు కూర్చుని హృదయ విదారకంగా విలపిస్తున్న తారతో శ్రీరాముడు, అమ్మా నీవు దేనికోసం విలపిస్తున్నావు? దేహం కోసమైతే అది నీ ముందరే పడి ఉంది, ఒకవేళ ఆత్మ కోసమైతే అది నాలోనే లీనమైంది అనే వివేకవంతమైన బోధతో తారను ఓదారుస్తారు అనేది క్లుప్తంగా ఆ ప్రకరణ సారాంశం. సత్పురుషుడైన శ్రీ ఏకనాథ్ మహారాజ్ ఆ సన్నివేశాన్ని ఎంతో హృదయంగా మనస్సుకు అంతుకునేట్లు గొప్ప వివేక వైరాగ్యాలను అక్షరాల్లో నింపి వర్ణిస్తారు.
ఆ ప్రకరణాన్ని పారాయణ చేసిన దీక్షిత్కు అప్పటికే ఎంతో గొప్ప వివేక వైరాగ్యాలు మేల్కొని ఉన్న నేపథ్యంలో ఆ సంఘటనలోని మూలసూత్రం బోధపడింది. మమతానుబంధ కోణంలో తీవ్ర దుఃఖం కలిగించే ఆ సంఘటన సద్గురు రుణానుబంధ కేళి వినోద కోణంలో హితం చేకూర్చేదన్న సత్యం హరిసీతారాం దీక్షిత్కు ఇట్టే బోధపడింది. తద్వారా భావార్థ రామాయణ మాధ్యమంగా బాబా తమ పరోక్ష బోధ అనుగ్రహాలతో కాకాసాహెబ్ను ఆ దుఃఖ ప్రవాహంలో కొట్టుకుపోకుండా కాపాడారు. ఈ లీలలో దాగి ఉన్న ఉపదేశం వెలుగులోకి పరికిస్తే, ఆ అమ్మాయి మధ్యాహ్నం చనిపోతుంది అని బాబా అన్న మాటలలో దేహ ప్రారబ్ధ కర్మ తీరిన వత్సలకు ఉత్తమగతులు ప్రాప్తించాయనే అర్థం ఇమిడి ఉందనే విషయం మనకు అవగతమవుతుంది. వత్సలకు బాబా ప్రసాదించిన దృష్టాంతాన్ని నిశితంగా పరిశీలించితే ఈ సత్యమే బోధపడుతుంది. ఆ దృష్టాంతంలో బాబా స్పష్టంగా, నీవు ఈ వాడాలో అంటే ఈ దేహంలో ఎందుకుంటున్నావు, పద మనం వెళ్ళి ఆ వేప చెట్టు క్రింద అని గురుస్థాన్లో ఉందాం అని చెప్పారంటే, నీ దేహ ప్రారబ్ధ కర్మ తీరిపోయింది, ఇక నీవు ఈ దేహంలో ఉండాల్సిన అవసరం లేదు, పద గురుస్థాన్లో అంటే పరబ్రహ్మ స్వరూపంలో వసించమని చెప్పారు. ఇక్కడ గమనించవలసిన ఇంకొక విషయం ఏమిటంటే, ఆ దృష్టాంతంలో బాబా ఆ వేప చెట్టు క్రింద అంటే గురుస్థాన్లో ఉందాము అని చెప్పడం ద్వారా తమ నిజస్థితి అయిన శుద్ధ పరబ్రహ్మ స్థితిని తెలియచేస్తూ అందులోనే నిన్ను విలీనం చేస్తున్నాను అని చెప్పకనే చెప్పారు. కనుక ఆ మరణం వత్సల కోణంలో మంచిదే. అంటే దేహ ప్రారబ్ధ కర్మను భోగించేటప్పుడు బాబా తమ అనుగ్రహాన్ని వత్సలపై కురిపించారు. దేహ ప్రారబ్ధ కర్మ తీరిపోగానే అప్పుడు కూడా బాబా తమ అనుగ్రహాన్ని కురిపించి వత్సలకు ఉత్తమ గతులను ప్రాప్తింపచేశారు. ఈ లీలా మాధ్యమం ద్వారా పాంచభౌతిక పరిమితుల నుండి దేహాతీత ఉత్తమ గతులకు వత్సల బాబా అనుగ్రహ వారధిపై పయనించిందనే విషయం మనకు అవగతమై బాబా తత్వం పట్ల, బాబా చర్యల పట్ల మన అవగాహన పరిధి పెరుగుతుంది. ధన్యహో శ్రీ సాయి, సదా భక్తోద్ధారణ గావించే నీ చర్యలు నిజంగానే అత్యంత అగాధాలు. హరిసీతారాం దీక్షిత్కు బాబాపై ఎంత ఉత్కృష్టమైన ప్రేమంటే, బాబాపై శ్రద్ధ కలిగిన భక్తులు ఎవరైనా సరే వారిని తనకు అత్యంత ఆప్తులుగా పరిగణించేవారు. ఎవరైతే సర్వత్యాగం చేసి బాబానే తనకు సర్వస్వం అనుకొని బాబాపై ఆధారపడి ఉంటారో వారు కాకాసాహెబ్కు అత్యంత ఆదరణీయులు. ఎలాగైనా సరే మనం వారికి ఉపయోగపడాలి అని ఆయన ఎల్లప్పుడూ తప్పించిపోయేవారు.
బాబా వారిని దగ్గరకు తీసుకున్నారంటే వారిలో అన్నీ ఉన్నట్లే అనేది తన భావన. వారితో ఆత్మీయ బంధం కొనసాగించేవారు. వారి పట్ల తనకు ఎంతో కలవరం ఉండేది. అందులో ఆ భక్తుల యోగ్యత, జాతి, మతం వంటివి వాటిని కాకాసాహెబ్ చూసేవారు కారు. ఆయనలోని ఈ విశిష్ట గుణానికి సంబంధించి కొన్ని ఉదాహరణలను వివేచన చేద్దాం. శ్రీ బాలాసాహెబ్ భాటే అనే భక్తుడు తహసీల్దారుగా పనిచేసేవారు. కానీ తనకు బాబా దర్శనంతో తీవ్ర వైరాగ్యం ఉత్పన్నం చెంది ఉద్యోగాన్ని వదిలివేసి షిరిడీలో బాబా సేవ కొరకై వచ్చి నివసించసాగారు. ఆయన ఎంత విరాగుడయ్యాడంటే ఇతర ఏ విధమైన ఆధారం లేని తాను కనీసం పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే విషయాన్ని కూడా ఖాతరు చేయలేదు. దాంతో ఆయన స్నేహితులందరూ ప్రయత్నించి తనకు పెన్షన్ వచ్చే ఏర్పాటు చేశారు. తాను ఉద్యోగం చేసింది కొన్ని రోజులే కావడం వలన తనకు చాలా తక్కువ పెన్షన్ వచ్చేది. ఆ కొద్ది మొత్తంతోనే పేదరికంలో ఏదో విధంగా సంసారాన్ని నెట్టుకుంటూ వచ్చేవారు. ఎక్కడి తహసీల్దారు వైభవ జీవితం, ఎక్కడ షిరిడీలోని కడు పేదరిక జీవితం. అయినా సరే ఆయన ముఖంలో ఒక దైవికమైన ప్రశాంత ముద్ర స్పష్టంగా కనిపించేదని శ్రీ కాకా మహాజని తన స్మృతులలో నెమరవేసుకుంటే, అదే విషయం శ్రీ దాదాసాహెబ్ కపర్డే తన డైరీలో సుస్పష్టంగా వ్రాసుకున్నారు. నిజానికి కాకాసాహెబ్కు శ్రీ బాలాసాహెబ్ భాటేతో పాత స్నేహం ఏమీ లేదు. కానీ శ్రీ భాటేలోని తీవ్ర వైరాగ్యం మరియు బాబా పట్లనున్న శ్రద్ధను చూసి కాకాసాహెబ్ ఆయనతో స్నేహం పెంచుకున్నారు. తనను తన కుటుంబ బాగోగులను శ్రీ Kakasaheb చూసుకున్నారు. శ్రీ Kakasaheb Deekshith కుమారుడు రామకృష్ణ దీక్షిత్ ఉరఫ్ బాబు దీక్షిత్ షిరిడీకి నివాసానికి వచ్చినప్పుడు చాలా చిన్నవాడు కావడంతో తనను షిరిడీలోని మరాఠీ బడిలో వేశారు. నిజానికి ముంబై వంటి మహానగరంలో పెద్ద పేరున్న పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో చదవాల్సిన బాబు దీక్షిత్ను కేవలం శ్రీ సాయి సాన్నిధ్యం కోసం షిరిడీ వంటి కుగ్రామంలో ఒక చిన్న మరాఠీ పాఠశాలలో చేర్పించడంలోనే సాయి సాన్నిధ్యానికై కాకాసాహెబ్ పరితపించిన తీరు మరియు తాను కావాలనుకున్న ప్రశాంతత కోసం ఎటువంటి స్వార్థ త్యాగానికైనా వెనకాడనని కాకాసాహెబ్ మనస్తత్వం ఇక్కడ మరలా మనకు ప్రస్ఫుటమవుతాయి. శ్రీ బాలసాహెబ్ బాటే గారి పెద్దబ్బాయి శ్రీ బాబు భాటేకు కూడా బాబు దీక్షిత్ వయసే ఉండేది. శ్రీ బాలాసాహెబ్ బాటే గారి పెద్దబ్బాయి శ్రీ బాబు భాటేకు కూడా బాబు దీక్షిత్ వయసే ఉండేది. తాను కూడా అదే బడిలో చదివేవాడు. ఇద్దరు బాబులు మంచి స్నేహితులే కలిసి చదువుకునేవారు. వాళ్ళిద్దరూ ఎంతో ముచ్చటగా చావడి ఉత్సవం జరిగేటప్పుడు తలకు జరీ టోపీలను పెట్టుకొని ఎంతో శ్రద్ధగా బాబాకు చెడీదారులుగా ఉండేవారు. ఉత్సవం అయిపోగానే బాబా వారితో నవ్వుతూ, షోకిల్లా సర్కార్, ఇక వెళ్ళి పడుకోండి అనేవారు. ప్రస్తుతం బాబా చావడి ఉత్సవం చిత్తరువులలో బాబాకు ఇరువైపులా దండాలు పట్టుకున్న కనిపించే పిల్లలు వీరే. మరాఠీ పాఠశాలలో బాబు యొక్క శిక్షణ పూర్తయ్యాక పై చదువుల కోసం బయటకు పంపడం ఆవశ్యకం అవడంతో అప్పుడు కాకాసాహెబ్ తమ శ్రీమతితో సహా బాబు దీక్షిత్ను ముంబైకి పంపిస్తూ బాలభాటేతో మాట్లాడి బాబు భాటే చదువు బాధ్యత తాను తీసుకొని తమ కుటుంబం వెంట ముంబైకి పంపించారు. బొంబాయిలో చదువు పూర్తయ్యాక వారిద్దరినీ బనారస్ సెంట్రల్ హిందూ కాలేజీకు పంపించారు. బాబు దీక్షిత్ BSc, బాబు భాటే BA ఉత్తీర్ణులయ్యారు. వారిద్దరినీ తనలాగే సొలిసిటర్లను చేయాలని శ్రీ హరిసీతారాం దీక్షిత్ కోరిక. కానీ ఇప్పటిదాకా తమ కుటుంబ బాగోగులను మరియు తన చదువు బాధ్యతల భారం కాకాసాహెబే మోయడంతో ఇక నుండి పై చదువుల పేరుతో ఆయనకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో బాబు భాటే బ్యాంకు ఉద్యోగంలో చేరారు. కానీ కాకాసాహెబ్ మాత్రం వారి కుటుంబం తనకు భారంగా ఎన్నడూ పరిగణించలేదు. కాకాసాహెబ్ బాబు భాటేను తన కుమారులాగానే పెంచి పెద్ద చేశారు. ఎన్నడూ తన పట్ల వివక్ష చూపలేదు. ఏ వస్తువునైతే బాబు దీక్షిత్ కోసం కొన్నారో అదే వస్తువును బాబు భాటే కూడా కొన్నారు. పార్లే బంగ్లాలో అప్పుడప్పుడు తేళ్లు పాములు వంటివి కనిపించేవి. అందువలన పిల్లల్ని క్రింద పడుకోపెట్టకూడదని బాబు దీక్షిత్కు ఒక ఇనుప మంచం తీసుకువస్తూ అటువంటిది ఇంకొక ఇనుప మంచం బాబు భాటే కూడా తీసుకొచ్చారు. కేవలం బాలభాటేకు బాబా పైనున్న ప్రేమను చూపే కాకాసాహెబ్ ఇదంతా చేశారు. ఒకసారి కాకాసాహెబ్ చాలా ఆతృతగా బాబా వద్దకు వచ్చారు. కాకాసాహెబ్ ఆతృత చూసి బాబా, కాకా ఏమిటి విషయం, కాకా ఏమిటి విషయం అని అడిగారు. అప్పుడు కాకాసాహెబ్, బాబా నాకు మీ సాహవాస భాగ్యాన్ని ఎల్లప్పుడూ ప్రసాదించండి అని వేడుకున్నారు. అప్పుడు బాబా మాధవరావు వైపు చూపిస్తూ, ఈ షామ్యాన్ని ఎల్లప్పుడూ నీ వెంట ఉంచుకున్నావంటే నేను నీ దగ్గరే ఉన్నట్లే అని బదులిచ్చారు. అప్పటి నుండి కాకాసాహెబ్ ఎల్లప్పుడూ మాధవరావుని తన వెంటే ఉంచుకున్నారు. తాను ఎక్కడికి వెళ్ళినా మాధవరావుని తన వెంటే తీసుకువెళ్ళేవారు. మాధవరావు తన వెంట ఉంటే బాబా తనతో ఉన్నట్లేనని Kakasaheb Deekshith మనసా వాచా కర్మణ నమ్మేవారు. అంతెందుకు, మాధవరావు తనతో పాటు వాడాలో ఉంటే బాబా కూడా వాడాలో నివాసం ఉన్నట్లే అనే భావంతో మాధవరావు నివాసం వాడాకు మార్పించారు. ఒక విధంగా దీక్షిత్ వాడాకు సంబంధించి సర్వ వ్యవహారాలు మాధవరావే చూసుకునేవారు. క్లుప్తంగా చెప్పాలంటే బాబా చెప్పిన ఒక్క మాటతో కాకాసాహెబ్ మాధవరావుని దైవ సమానంగా చూసుకునేవారు.